Hi everyone, welcome to my channel Kushi Manikyam one. మేము ఎక్కడున్నాం అనుకుంటున్నారా? ద్రాక్షారామంలోని ఆదివారంపేటలో అయితే ఉన్నామండి. మా మామయ్య గారు వాళ్ళ చిన్న మేనకోడల కొడుకుది ఫస్ట్ బర్త్డే ఫంక్షన్కి అయితే పిలిచారు. అందుకని చెప్పి మా family అంతా వచ్చాము. మార్నింగే బయలుదేరాం కానీ కొంచెం లేట్ అయిపోయింది. మేము వచ్చేటానికి కేక్ కటింగ్ అన్నది అయిపోయింది. సరే కేక్ కటింగ్ అయిపోయింది కదా అని చెప్పేసి పా బాబుకి బట్టలు తీసుకొచ్చాము. ఇచ్చేసి భోజనం చేసి కూర్చొని మాట్లాడుకుంటున్నాము. ఇలాంటి function టైంలోనే కదండి అందరు కలిసేది. అందుకే అందరు చక్కగా ముచ్చట్లు అయితే చెప్పుకుంటున్నారు. మీ ఖుషి నేనైతే ఒక పక్కనైతే సెట్ అయిపోయాము. ఎందుకంటే ఖుషి కొంచెం కొత్త కదా, కొత్త ప్లే కొత్త ప్లేస్ కదా, కొంచెం ఏడుపు స్టార్ట్ చేసింది. తను అలా ఆడిస్తుంది అనమాట ఏడకుండాన. అందరూ అయితే చక్కగా మాట్లాడుకుంటున్నారు. సరే అయితే function అయితే అయిపోయింది కదా. ఫైనల్గా మా family ఫోటో అండి ఇది. అత్తయ్య గారు, మా పెద్దన్న, చిన్నన్న, వాళ్ళ పా పిల్లలు, నేననమాట. family ఫోటో అయితే దిగేసాము. సరే function అంతా అయిపోయింది, ఇంకా బయలుదేరదాము. టూ థర్టీ అయిపోయింది, ఇంకా త్వరగా వెళ్ళాలి కదా రాజమండ్రి అని చెప్పేసి అనుకునే టైంకి మా అత్తయ్య గారు వాళ్ళ దూరపు చుట్టాలన్నమాట. మా అత్తయ్య గారికి సిస్టర్ అవుతారు. ఆవిడ వాళ్ళ హౌసెస్ చూపిస్తాను రండి అంటే వచ్చానమాట. ఇక్కడ చూస్తే ఒక్కొక్క దగ్గర చేనేత పారిశ్రామిక సహకార ఉత్పత్తి సంఘం అని చెప్పేసి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క బోర్డు అయితే ఉందండి. ఏంటని అనుకుంటే ఇక్కడ శారీస్ అన్నది తయారు చేస్తారన్నమా అనే విషయం నాకైతే తెలిసింది. సరే సరదాగా చూద్దామని చెప్పేసి ఇక్కడ శారీస్ అమ్ముతున్నారంటే వెళ్ళాం అనమాట. చూడండి ఇక్కడైతే శారీస్ అయితే తయారు చేసే మిషన్ కూడా ఉంది, మీకు చూపిస్తాను. మా వదిన అయితే మా పెద్దన్న బయట ఉంచొని చూస్తున్నారు అనమాట శారీస్ మొత్తం ఎలా ఉన్నాయి ఏంటని. చూడండి పట్టు శారీస్ అయితే ఆయన చూపిస్తున్నారు. చుట్టూ ఆడవాళ్ళు అయితే కూర్చొని ఉన్నారు, ఏదో function అంట, అందుకని చెప్పేసి శారీస్ చూడడానికి అయితే వచ్చారు. మేము కూడా ఏంటి ఎలా ఉంటాయి రేట్లు ఏంటని చెప్పేసి అలా చూస్తున్నాం. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. అంటే ఇక్కడ త్రీ థౌజండ్ నుంచి స్టార్టింగ్ అంట, త్రీ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు ఉంటాయని చెప్పేసి అంటున్నారు. సరే అయితే ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి చూస్తున్నాం. వాళ్ళు అలా శారీస్ చూస్తుంటే నేను ఫస్ట్ టైం కదా మగ్గం చూస్తున్నాను అనమాట. ఇది డోల్ అంటారంట, రెండు వైపులా ఉంటుంది. ఇది మగ్గం మిషన్. మా అత్తగారు అయితే ఈ శారీ నచ్చింది, బేరం ఆడదాం అన్నట్టుగా మా వదినతో మాట్లాడుతున్నారు. ఆ ఎల్లో కలర్ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అదైతే లంగావోణి టైప్ మోడల్ అండి. వాళ్ళకు కూడా అది నచ్చిందని చెప్పేసి తీసుకున్నారు. సరే ఏంటి ఇంకేమైనా నచ్చాయా అని చెప్పేసి మేము చెక్ చేస్తున్నాం. శారీస్ అయితే కలర్స్ వైజ్గా అయితే చాలా బాగున్నాయి. అంటే అలా అని చెప్పి తక్కువ క్వాలిటీ అయితే కాదండి. ఒక్కొక్కటి ఫైవ్ థౌజండ్ సెవెన్ థౌజండ్ అలా చెప్తున్నారు. అయితే బార్గెనింగ్ చేసి అడగచ్చు అని చెప్పేసి మా పెద్దన్న మా అత్తయ్య గారితో అంటున్నారు. సరే అని చెప్పేసి ఇలా మాట్లాడుకుంటూ ఉంటే శారీస్ గురించి ఆడాలి కదండి, ఎంత చూసినా తప్పదు, అలా మాట్లాడుకుంటూనే ఉంటాము. అలా అవుతుంటే నేను సరే ఇంకేంటని చెప్పేసి నేను బయటకు వచ్చి చూస్తే ఇక్కడ ఒక మామగారు చూడండి ఆ రాడ్ని అలా చుడుతూనే ఉన్నారు తిప్పుతూను. ఏంటి మామగారు అని అడిగితే ఆ దారాన్ని ఒక ఊసకైతే చుడతారంట. చూసారా మామగారు అలా దారం తీసి ఆ ఊసకైతే చుడుతున్నారు. అసలు ఫస్ట్ అయితే ఊసు ఉంటుంది, ఆ ఊసకి దారం చుట్టాక దాన్ని కండెలు అంటారంట. ఒక శారీ వేయడానికి పద్దెనిమిది కండెలు అయితే అవసరం అని చెప్పేసి మామగారు అంటున్నారు. అసలు ఒక్కసారి ఇద్దరు కలిపి ఒక త్రీ డేస్లో వేసేయచ్చంటండి శారీని అన్నది. ఒకరైతే ఒక సిక్స్ డేస్ సెవెన్ డేస్ పడుతుందంట. అయితే ఈ శారీ వేయడానికి ఇద్దరైతే కావాలి కంపల్సరీగా అని చెప్పేసి అంటున్నారు. చూసారా, నాకు అసలు ఈ విషయాలు అసలు ఏం తెలియదు. మామగారు చెప్తుంటే ఆశ్చర్యపోయాను, ఫస్ట్ టైం కదా ఇవి వినడం. అయితే ఇక్కడ మళ్ళీ శారీస్లోకి వచ్చాను. ఏమైనా తీసుకున్నారా అంటే చూడడం వరకు అన్నట్టు అందరూ చూసి బేరాలు అడుగుతున్నారు. ఆయన ఇలా కాదమ్మా అలా కాదమ్మా అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అలా కాదమ్మా మేము తయారు చేయడానికి ఎంత పడ్డది ఎంత పడ్డది అని చెప్పి. యాక్చువల్లీ వీళ్ళకి కాంట్రాక్ట్ బేస్గా వస్తాయంటండి. వాటిని తీసుకొని వీళ్ళు శారీస్ తయారు చేసి ఉప్పాడ అలా పంపిస్తూ ఉంటారండి. యాక్చువల్లీ ఉప్పాడలో దొరికే శారీస్ అన్నీ ఈ ఆదివారపేటలో ఇక్కడ తయారైన శారీస్ అక్కడికి అక్కడికి వెళ్తాయంట. అయితే ఒక్కొక్క శారీ ఒక త్రీ థౌజండ్ స్టార్ట్ అయ్యి టెన్ థౌజండ్ వరకు ఉంటుంది. అంటే క్వాలిటీ వైజ్గా అనుకోండి అలా ఉంటుంది. చూసారా, ఇది మగ్గం అనమాట. దీనికి రెండు దోన్లు ఉంటాయి అటు ఇటు కూడా. దానికి ఇన్సర్ట్ చేసి ఇలా శారీని అది వేస్తారు. ఈ అంటే మీకు చెప్పాను కదా, ఈ మగ్గం వేయడానికి రెండు నాడులు కూడా కావాలి. నాడులోని ఈ కండని ఇన్సర్ట్ చేసి శారీ అనేది వేస్తారంట. అయితే ఈ విషయాలన్నీ పాపం మా అమ్మగారు చెప్తుంటే వింటున్నాను. ఫస్ట్ టైం కదా, కొంచెం ఎగ్జైట్గా ఉంది. సరే ఏంటని చెప్పేసి అంటున్నాను. మా వాళ్ళు అయితే ఇంకా శారీ విషయం అయితే తేల్చలేదు. అయితే శారీస్ అయితే చాలా బాగున్నాయి. నేను కూడా ఏం తీసుకుందాం అనుకున్నాను కానీ కుదరలేదు. సరే ఇంక ఇంటికి వెళ్దాం అనే టయానికి ఒక పాము అయితే జర జర అనుకుంటూ మా వైపుకి అయితే ఫాస్ట్ వచ్చింది. మేమైతే భయపడి లోనికి వెళ్ళాం. సరే అది వెళ్ళాకైతే ఇంటికి బయలుదేరనమాట. సరే అండి, ఈ వీడియో మీకు నచ్చింది కదండి, అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel Kushi Manikyam.